ఎవ్రీ ఇయర్ ఐదు ఎకరాలు
సైజు కూడా మామూలుగా. చూడండి రైస్ సోదరులారా, మనకు one zero eight five almost ఒక చెట్టుకు కిలో కిలోన్నర రెండు కిలోల దాకా కూడా కాసింది. ఎంత నీట్గా ఉందో చూడండి కాయ కూడా.
నేను ఒక సాలుగా పట్టుకున్నా, మా భార్య ఒక సాలుగా పట్టుకోవాలి.
పదహారు తారీఖు.
నా పేరు పోతుగంటి దేవేందరు, మాది ముచ్చినపర్తి గ్రామం. నేను గత ఇరవై సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నా. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక కొత్త వెరైటీ పెడుతూనే ఉంటా. ఈసారి వన్ జీరో ఎయిట్ ఫైవ్ అని కొత్త వెరైటీ సింజెంటా వాళ్ళది. వాళ్ళు వాళ్ళ దగ్గర నుండి నేను గింజలు తీసుకోవడం జరిగింది. నేను పెట్టిన రెండు ఎకరాలల్లా నేను పెట్టిన రెండు ఎకరాలకు గుంట కింటను ఈజీగా వస్తుంది. ఇది వైరస్ మొక్క అనేది ఒక్క మొక్క కూడా కళ్ళకు కనిపించదు అసలే. దీన్ని ప్రతి ఒక్క రైతు నెక్స్ట్ ఇయర్ వేసుకొని అధిక లాభాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పదహారు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు మనకు బయట ఎక్కడ చూసుకున్నా కానీ ప్రతి ఒక్క కంపెనీ ప్రతి ఒక్క విత్తనాలల్లో వైరస్ ఉన్నది, కానీ మనకు ఎక్కడ కూడా వైరస్ అటాక్ అనేది ఒక్క చెట్టు కూడా కనిపించదు. ఇది దాదాపుగా గుంట కింటను వస్తుంది కాబట్టి అధిక లాభాలు ఇస్తుంది అని ఆశిస్తున్నా, వస్తుంది కూడా. దీన్ని ప్రతి ఒక్క రైతు నెక్స్ట్ ఇయర్ పెట్టుకొని పెట్టుకోగలరని కోరుచున్నాను.
చూడండి రైస్ సోదరులారా, ఇది ఒకటే చెట్టు వన్ జీరో ఎయిట్ ఫైవ్, ఎక్కడ కూడా మనకు వైరస్ అనేది లేనే లేదు. సో మనకు పోతుగంటి దేవేందర్ గారు ఈసారి ముషిన్పర్తి గ్రామంలో వేయడం జరిగింది రెండు ఎకరాలు. అసలు చూడండి, ఒక చెట్టుకు మనకు ఆల్మోస్ట్ ఒక రెండు కిలోల దాకా కూడా సెట్ అయింది ఫ్రూట్, ఒక వైరస్ మొక్క కూడా లేదు. సో ఇది మనకు డబల్ ఫైవ్ త్రీ వన్కి improved variety, virus tolerant. So next year రెండు వేల ఇరవై ఆరులో అందరు రైతులు వేసుకొని అధిక లాభాలు పొందాలని కోరుకుంటున్నాను. బ్యాడిగలలో వైరస్ టాలరెంట్ అండి మనకి ఇది.